Keypad phone నుండి 5G phone వరకు అన్ని నెట్వర్క్ రీచార్జ్ ప్లాన్స్ మినిమం నుండి మ్యాక్సిమం వరకు ఈ వీడియోలో తెలుసుకుందాం. కీప్యాడ్ ఫోన్లో Airtel, Vi, BSNL sims మాత్రమే యూజ్ చేయగలం. జియో సిమ్కి సపరేట్ జియో ఫోన్ ఉంటుంది, దాని గురించి చివరిలో చెప్తాను. కీప్యాడ్ ఫోన్లో Airtel 199తో రీఛార్జ్ చేస్తే మనకి Unlimited Calls 28 days వరకు యూజ్ చేయొచ్చు. అలాగే ఒక 2 GB data plus 100 SMSలు కూడా ప్రొవైడ్ చేస్తారు. కీప్యాడ్ ఫోన్లో Vi 199తో రీఛార్జ్ చేస్తే మనకి 28 డేస్ వరకు Unlimited Calls అయితే యూజ్ చేయొచ్చు. అలాగే 2 GB data plus daily 100 SMSలు కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇదే కీప్యాడ్ ఫోన్ యూజర్స్కి Vi 99 recharge plan కూడా ఉంది. Vi 99తో రీఛార్జ్ చేస్తే 15 days validity plus 200 MB data కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. కీప్యాడ్ ఫోన్లో BSNL 147తో రీఛార్జ్ చేస్తే మనకి 30 రోజుల వ్యాలిడిటీతో పాటు 10 GB data plus 100 SMSలు కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. BSNLలో కీప్యాడ్ ఫోన్కి చాలా రకాల ప్లాన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన ప్లాన్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. జియో భారత్ కీప్యాడ్ ఫోన్లో జియో 123తో రీఛార్జ్ చేస్తే మనకి 28 డేస్ వ్యాలిడిటీతో పాటు డైలీ 500 MB data plus 100 SMSలు కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు 4G ఫోన్కి Airtel 299తో రీఛార్జ్ చేస్తే 28 days validity plus daily 1.5 GB data 100 SMSలు అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే 5G phone అయితే 349తో రీఛార్జ్ చేస్తే 28 days validity, daily 2 GB data 100 SMSలు అయితే ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ 5G phone అయితే 349తో రీఛార్జ్ చేపిస్తే అన్లిమిటెడ్ డేటా అయితే మనం యూజ్ చేయవచ్చు. అలాగే 4G ఫోన్లో Jio 299తో రీఛార్జ్ చేస్తే 28 days validity, daily 1.5 GB data 100 SMSలు అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే 4G ఫోన్లోనే 349తో రీఛార్జ్ చేస్తే 28 days validity plus daily 2 GB data 100 SMSలు అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ 5G phone అయితే 349తో జియో రీఛార్జ్ చేస్తే అన్లిమిటెడ్ డేటా అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. 4G ఫోన్లో Vi 299తో రీఛార్జ్ చేస్తే 28 days validity, unlimited calls, daily 1.5 GB data 100 SMSలు అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇదే Vi నెట్వర్క్లో 4G phone అయినా 5G phone అయినా FRC 365తో రీఛార్జ్ చేస్తే 28 days validity, unlimited calls, unlimited data, daily 100 SMSలు కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. 4G ఫోన్లో కూడా అన్లిమిటెడ్ డేటా ఇప్పటి వరకు ఈ ఒక్క నెట్వర్క్ మాత్రమే ప్రొవైడ్ చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.